Hi friends, welcome back to my channel. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ సేమియా కచోరీ అండి. ఇది ఇంట్లోనే పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు అండి. ఈ సేమియా కచోరీ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. బ్రేక్ఫాస్ట్గా అయినా తినొచ్చు, స్నాక్స్ ఐటమ్స్ అయినా తినొచ్చు అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్ సూజీ రవ్వ అంటారు కదా, ఆ రవ్వ యాడ్ చేసేసుకోవాలి. 1 కప్ సేమియా, హాఫ్ కప్ ఆనియన్, 2-3 పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసేసుకొని వేసేసుకోవాలి. హాఫ్ కప్ కొత్తిమీర, హాఫ్ కప్ క్యారెట్, హాఫ్ cup పెరుగు, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకోవాలి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోవాలి. వేసేసుకొని ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. మిక్స్ చేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసేసుకొని ప్యాన్ పెట్టుకోవాలి. కొద్దిగానే ఆయిల్ వేసేసుకోవాలండి, ఎక్కువ ఆయిల్ అనేది వేసేసుకోవద్దు. కొద్దిగా ఆయిల్ వేసేసుకొని రౌండ్ షేప్లో వేయాలండి. కొద్దిగా తీసుకొని కొద్దిగా పిండి తీసేసుకొని రౌండ్ షేప్లో వేసేసుకోవాలి. ఎన్ని పడతాయో అన్ని వేసేసుకోవాలి. నాకు 2 పడతాయండి, 2 వేసేసుకున్నాను. లో ఫ్లేమ్లో కాల్చుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టి కొద్దిసేపు మూత పెట్టాలి. మూత పెట్టి లో ఫ్లేమ్లో కాల్చుకోవాలి. కాల్చుకుంటే ఈ విధంగా వస్తాయండి. రెండు వైపులా కాల్చుకోవాలి. ఇంతే అండి, సేమియా కచోరీ రెడీ అయిపోయింది. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you for watching.